హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. అందరికీ తెలిసిన విషయమే, మరొక్కసారి మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నాము. రేపటి రోజున మనకి 11/11 portal డే అనేది రాబోతుంది. మనం చేసేటువంటి అద్భుతమైనటువంటి మేనిఫెస్టేషన్తో మన కోరికలు ఏవైనా కూడా ఇట్టే తీరిపోతాయన్నమాట. ఈ 11/11 portal manifestation అనేది మనకి రేపటి రోజున నవంబర్ అంటే 11వ నెల 11వ తారీఖు 11 గంటల 11 నిమిషాలకి మన కోరికలు, మన లక్ష్యాలను వ్యక్తపరుచుకోవడానికి లేదంటే వాస్తవికత తీసుకురావడానికి ఒక ప్రత్యేకమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి శక్తివంతమైనటువంటి సమయం అని కూడా మనకి సైంటిఫిక్గా కూడా రుజువైంది. ఎందుకంటే ఈ యొక్క తేదీ అనేది, ఈ యొక్క సమయం అనేది ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ద్వారంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యూనివర్స్ మన కోసం ఈ యొక్క ప్రపంచంలోనికి తన శక్తిని విడుదల చేసి మన కోరికలను నెరవేర్చేటువంటి ఒక పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ సమయము అనే చెప్పుకోవాలి. మీరు కోరుకున్నటువంటి వాటిని వాస్తవంలోనికి తీసుకురావటానికి 100కి 100% అవకాశం ఉంటుందనే నమ్మి మీరు ఈ యొక్క మేనిఫెస్టేషన్ని చేసుకోవచ్చు. అయితే దీనికోసం మనం ఎలా మేనిఫెస్టేషన్ చేయాలి, మన కోరికలు అనేది ఈ విశ్వానికి కనెక్ట్ అయ్యేలాగా ఎలా చెప్పుకోవాలి అనేటువంటి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత అనేది ఆ యొక్క తేదీ వలన మనకి ఈ యొక్క వెలుగులోకి రావటం అనేది జరిగింది. ఉన్నత వ్యక్తి మధ్య అనుసంధానంగా భావిస్తూ ఉండవచ్చు. ఇది కోరికలపైన దృష్టి పెట్టడానికి ఒక సంకేతంగా కూడా పనిచేస్తూ ఉంటుంది. ఈ portal మీ కలలను, మీ లక్ష్యాలను, మీ ఉద్దేశాలను, మీ యొక్క మనస్సులోని నిగూఢమైనటువంటి కోరికలను కూడా తీర్చుకోవటానికి, వాటిని సాధించుకోవటానికి ఒక అద్భుతమైనటువంటి చర్య తీసుకోవటానికి ఈ 11/11 అనేటువంటి సమయము కూడా మనకి ఒక అనువైన సమయంగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఈ సమయంలో మీ కోరికలను వ్యక్తపరచటానికి చాలా రకాల పద్ధతులు అనేవి ఉన్నాయి. ఇంతకు ముందు చెప్పుకొని ఉన్నాము, ఇప్పుడు కూడా చెబుతూ ఉన్నాము. అంటే విజువలైజేషన్ చేసుకోవటం, లేదంటే రాసుకోవటం ఇలాంటివన్నమాట.
అయితే ఎలా రాసుకోవాలి, ఏ సమయంలో రాసుకోవాలి, ఎలా విజువలైజేషన్ చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలియజేయబోతూ ఉన్నాను. అయితే ముందుగా విజువలైజేషన్ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి చెప్తున్నానండి. ముందు మీ కోరికలను తీర్చుకోవటానికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం అని మీరు మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ మేనిఫెస్టేషన్ చేసుకోండి. దీనికోసం మీరు ఒక ప్రశాంతమైనటువంటి స్థలాన్ని ఎక్కడైనా సరే, మీ ఇంట్లో కావచ్చు, పెరట్లో కావచ్చు, బయట ప్రదేశంలో అయినా సరే ఒక ప్రశాంతమైనటువంటి స్థలాన్ని ఎంచుకోండి. మీ ఉద్దేశాన్ని స్పష్టంగా ఊహించుకోవాలి. అంటే మీ మైండ్లోకి మీరు కోరుకుంటున్నటువంటి కోరిక తప్ప వేరే ఆలోచనలు అనేటువంటివి కూడా రాకుండా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఎలాగంటే ఇప్పుడు మీకు 1,00,000 రూపాయలు కావాలి అంటే మీ మైండ్లో నాకు 1,00,000 రూపాయలు కావాలి అనేటువంటి మాట, ఆ 1,00,000 రూపాయలు మీ చేతికి వచ్చాయి అనేటువంటి ఊహాగానం తప్ప వేరే బయట ఆలోచనలు, శబ్దాలు, వేరే గొడవలు అలాంటివేమీ కూడా మీ మైండ్కి కానీ మీ మనసులో కానీ రానివ్వకుండా మీ కోరికపైనే మీ ఏకాగ్రత అనేది ఉంచుకోవాలన్నమాట. అంటే ఈ ఉద్దేశాలు, కోరికలు, మేనిఫెస్టేషను ఒక శక్తివంతమైనటువంటి గట్టిగా ఉండేలాగా నిర్ణయించుకోవాలి. దీనికోసం సమయం వచ్చేసి మనకి నవంబర్ 11వ నెల 11వ తారీఖు ఉదయం పూట 11:11 కావచ్చు. కుదరని వారు మధ్యాహ్నం 1:11కి, ఇంకా తప్పదు అనుకున్న వాళ్ళు రాత్రి 11:11కి. ఈ మూడు సమయాల్లో ఎప్పుడైనా సరే మీ యొక్క జీవితంలో అద్భుతంగా మారేటువంటి కోరికని కానీ సంకల్పాన్ని కానీ దేనినైనా మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా నిశ్శబ్దమైనటువంటి ఒక ప్రదేశంలో కూర్చొని మీకు ఒక కోరిక ఏదైతే ఉందో దానిని మైండ్లో విజువలైజేషన్ చేసుకోండి. లేదు మేము ఇంట్లోనే చేసుకుంటాము అనుకుంటే ఒక గదిలో కూర్చొని ఒక కొవ్వొత్తిని వెలిగించుకోండి. దాని జ్వాలపై దృష్టి పెట్టండి. అంటే ఆ కొవ్వొత్తి వెలుగుపైనే మీ దృష్టి అనేది ఉంచాలన్నమాట. అలా ఉంచిన తరువాత మీరు మీ మనసులో కోరికని ముందుగా మైండ్లో చెప్పుకుంటూ ఉండండి. ఆ యూనివర్స్ మీకు 1,00,000 రూపాయలు ఇచ్చేసింది, మీ కోరిక అనేది తీరిపోయింది అన్నట్లుగా విజువలైజేషన్ చేసుకోండి. లేదు మేము రాతపూర్వకంగా చేయాలి అనుకుంటుంటే పేపర్ పైన రాసుకోవచ్చు అన్నమాట.
మీరు ఏమి మేనిఫెస్టేషన్ చేయాలనుకుంటున్నారో ముందు దానిని ఒక్క కోరికను మాత్రమే స్పష్టంగా తెలుసుకొని మీరు కోరుకున్న దాని గురించి క్షమాపణ లేకుండా ఉండండి. అంటే ఈ 1,00,000 రూపాయలు మీకు ఎంత అతి అవసరమో అనేటువంటిది ఆ యూనివర్స్కి తెలియచేస్తూ, యూనివర్స్ మీకు ఇస్తున్నందుకు కాను thank you universe, love you universe, sorry universe, ఇట్లా ఈ 3 పదాలనేది పలుకుతూ మీకు ఇంత అమౌంట్ కావాలి అని యూనివర్స్ని అడుగుతూ మీకు ఆ ధనం అనేది మీ చేతికి వచ్చినట్లుగా మీరు విజువలైజేషన్ చేసుకోవలసి ఉంటుంది. మీరు ఏం కోరుకున్న విషయం ఎప్పటికీ నిజమయ్యేటట్లుగా ఊహించుకోండి. అంటే నాకు ఇంకా రాలేదు, నాకు రావాలి రావాలి అని కాకుండా మీకు నిజమైనట్లుగా ఊహించుకోవాలి. ఎప్పుడైనా యూనివర్స్కి సంబంధించి మనం ఏది అడిగినా కూడా అది మనకి వచ్చినట్లుగానే ఊహించుకోవలసి ఉంటుందన్నమాట. ఈ యొక్క దృశ్యాన్ని వీలైనంత వివరంగా చూడటానికి ప్రయత్నించండి. అంటే మీరు చిత్రాన్ని చూడటం మరియు మీకు అవసరమైనటువంటి ధనం అనేది మీ చేతుల్లోకి ఆ యూనివర్స్ ఏదో ఒక రూపంలో ఇస్తున్నట్లుగా మీరు ఊహించుకోవలసి ఉంటుంది. ఆ ఊహ అదే నిజమవుతుంది. దానిని మీరు 3 సార్లు కళ్ళ ముందు మీ చేతిలోనికి డబ్బు, మీరు అడిగిన ధనం అనేది వచ్చినట్లుగా 3 సార్లు ఊహించుకోండి. లేదు మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి మీ దగ్గరకు వచ్చినట్లుగా, మీరు కోరుకుంటున్నటువంటి వ్యక్తి మీ మాట వింటున్నట్లుగా, ఇలా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరిగిపోయింది అన్నట్లుగా మీరు 3 సార్లు విజువలైజేషన్ చేసుకోండి. అలా చేసుకున్నప్పుడు ఆ విశ్వం గట్టిగా మీ యొక్క కోరికని నమ్ముతుంది, మీ కోరిక తీరుస్తుంది అన్నట్లుగా మీరు ఊహిస్తూ thank you universe, love you universe, sorry universe అని ఈ 3 పదాలు అనేది కూడా మీరు గట్టిగా చెప్పండి. ఇలా పదే పదే చెప్పటం వలన ఖచ్చితంగా మీ యొక్క కోరిక అనేది ఆ యూనివర్స్కి చేరుతుంది, మీ కోరిక అనేది తీరుతుంది కూడా. అలా చెప్పుకోవటానికి మీకు ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక క్యాండిల్ని వెలిగించుకొని ఒక రూమ్లో కూర్చొని అక్కడే ఒక వైట్ కలర్ పేపర్ పైన మీ కోరికను పదే పదే రాయండి. ఒక 11 సార్లు రాయండి. ఆ కోరిక తీరినట్లుగా ఇమాజిన్ చేసుకోండి. రాసిన దాని కింద ఇంతకు ముందు చెప్పినట్లుగానే thank you universe, love you universe, sorry universe ఇలా ఈ 3 పదాలను కూడా కలిపి రాయండి. ఎందుకు అంటే కనుక ఈ అనంతకోటి విశ్వానికి మన కోరికను తీర్చినందుకు గాను కృతజ్ఞతలు, ప్రేమగా కృతజ్ఞతలు. సారీ యూనివర్స్ అంటే మనం ఏదైనా తప్పులు పొరపాట్లు చేసి ఉంటే క్షమించమని అడుగుతూ సారీ యూనివర్స్ అని చెప్పుకోవాలన్నమాట.
అయితే ఇది మనకి ఒక పవిత్ర సంఖ్యగా కూడా చెప్పుకోవచ్చు. ఈ 11:11 డేటు ఈ మంత్ కాకుండా ప్రతిరోజు కూడా 11 గంటల 11 నిమిషాలకి ఒక ప్రత్యేకమైనటువంటి సమయం అనమాట. ఈ సమయానికి కోరికలు తీర్చేటువంటి శక్తి అనేది కూడా ఉంది. చాలా ప్రత్యేకత అనేది కూడా ఉంది. ఇది న్యూమరాలజీ ద్వారా సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్య శాస్త్రంలో కూడా ఒక అద్భుతమైనటువంటి సమయంగా పేరు పొందిందనమాట. అయితే వాటి వెనుక పవిత్రత గురించి, వివరణల గురించి చాలా స్పష్టంగా ఉన్నాయి. అలాంటి ప్రత్యేకమైనటువంటి సంఖ్యల్లో 11 11 గంటలు అంటే 11 గంటల 11 నిమిషాలు అనేటువంటిది మన కోరికను తీర్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి సమయం అనే మనకి వేద పండితులు అలాగే సంఖ్యాశాస్త్ర నిపుణులు కూడా తెలియచేస్తూ ఉన్నారు. ఈ అద్భుతమైనటువంటి సమయము అలాగే ఈ కార్తీక మాసము అంటే మనకి దైవానికి సంబంధించి కూడా కార్తీక మాసము అద్భుతమైనటువంటి రోజుల్లో ఈ అద్భుతమైనటువంటి సమయంలో మీ కోరిక ఏదైనా కూడా ఖచ్చితంగా తీరుతుంది. అయితే ఇదంతా నిజమేనా అనే సందేహము చాలామందికి ఉంటుంది. మనకి గడియారంలో 11:11 సమయం జరుగుతున్నప్పుడు విశ్వశక్తి చాలా చురుకుగా ఉంటుంది. అందువలన ఎలాంటి మేనిఫెస్టేషన్ చేసినా కూడా అది ఫలిస్తుందట. ఈ సమయంలో చేసినటువంటి సంకల్పానికి శక్తి వస్తుందనేటువంటి నమ్మకం 100కి 99.9 మంది నమ్ముతూ ఉన్నారు. ఇది విశ్వశక్తి. ఈ సమయానికి ఆధ్యాత్మికత ప్రాధాన్యత అనేది ఉంటుందని కూడా తప్పకుండా సంకల్పాలు నెరవేరుతాయని కూడా చాలామంది చెబుతూ ఉన్నారు. మీరు కూడా అలాగే ఈ యొక్క 11 అంటే నవంబర్ 11వ తేదీ సంవత్సరంలో 11వ నెలలోని 11వ రోజు, ఈ రోజు కూడా చాలా అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి రోజుగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రతి కోరికను నిజం చేసే శక్తి ఉంటుందనే నమ్ముతూ కోరుకోండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది చెబుతుంది. అయితే న్యూమరాలజీ ప్రకారం మనకి కొంతమంది సైంటిస్టులు ఈ నవంబర్ 11 11:11 అనేది టైమింగు ఒక దైవిక సంఖ్యగా భావిస్తూ ఉన్నారనమాట. ఇది ఒక పవిత్రమైనటువంటి కొన్ని సంఖ్యలను వరుస క్రమంలో ఉంటాయని న్యూమరాలజీ చెబుతూ ఉంది. ఈ సంఖ్యల్లో 3 లేదా 4 అంకెలు ఉంటాయి. కొన్ని వరుస క్రమంలో వస్తే మరి కొన్ని అంకే పూర్వతంగా ఉంటూ ఉంటాయి. ఇలాంటి సంఖ్యల్లో మనకి ఇవి అరుదైనటువంటి సంఖ్యగా, అరుదైనటువంటి సందేశాలను తెలిపేటువంటి సంఖ్యాశాస్త్రంగా భావిస్తూ ఉందన్నమాట.
ఇది మన జ్ఞానానికి, ఆధ్యాత్మిక మార్గదర్శనానికి సంకేతాలు కూడా కలిగి ఉంటాయి. అయితే ఈ 4 ఒకట్లు అనేటువంటిది కలిగి ఉండటం, 11 11 ఈ సంఖ్య కొత్త పనులకు, కొత్త ఆలోచనలకి ఒక పునాది లాంటిది. ఈ సంఖ్య మీకు కనిపించింది అంటే బయట ఎక్కడైనా ఒక స్క్రీన్ పైన, ఒక గోడ పైన లేదా ఒక బ్యానర్ పైన ఎక్కడైనా సరే ఈ సంఖ్య మీకు ఈ 11 11 అనేది కనపడింది అంటే కనుక మీరు సరైన మార్గంలోనే ఉన్నారనేందుకు, మీ జీవితం సరైన మార్గంలో పోతూ ఉంది అనేటువంటి ఒక శుభ సూచికాన్ని చూయించేటువంటి సన్నద్ధంగా మీకు అర్థమవుతూ ఉంటుంది. మీరు దీన్ని ఈ విధంగా అర్థం చేసుకోవచ్చు కూడా. ఈ సంఖ్యను టైంలో రూపంలో నెంబర్ ప్లేట్ మీద ఇట్లా ఎక్కడైనా కూడా కనపడింది అంటే మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతూ ఉందని కూడా మీరు ఊహించుకోవచ్చు అన్నమాట. అయితే కొంతమంది పండితులు ఈ సంఖ్య మీ ఆత్మ బలాన్ని పెంచుకోవలసినటువంటి సమయమని మీకు విశ్వం అందిస్తున్నటువంటి సందేశంగా భావించాలని కూడా చెబుతూ ఉన్నారు. ఈ సంఖ్య మీ సామర్థ్యాలను మీకు గుర్తు చేస్తున్నట్లుగా భావించవలసి ఉంటుంది. 1 అనేది మొదలు, మన పునాదికి తొలి మెట్టు లాంటిది 1. ఈ 1 నుంచి మీకు ఎలాంటిదైనా ప్రతి మనిషి జీవితంలో ఒక మెట్టు అనేటువంటి పదం దగ్గర నుంచి నెంబర్స్లో 1 అనే దగ్గర నుంచి మనకి ప్రారంభమవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంఖ్యకున్నటువంటి అతీంద్రియ శక్తులు కూడా మీ జీవితాలలో ఎంతో మార్పునైతే తీసుకువస్తాయని మనకి పండితులు అలాగే సైంటిస్టులు కూడా చెబుతూ ఉన్నారు. ఎవరైతే దీనిని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ కోరికలనేవి ఖచ్చితంగా తీరుతాయి అని భావిస్తూ ఉంటారో వారికి ఖచ్చితంగా ఈ యొక్క 11 11 అనేటువంటిది ఒక గొప్ప అనుభూతినే తీసుకువస్తుంది. ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదు, ఎలాంటి ఇదనేది లేదనమాట. అంటే ఎవరిని ప్రలోభపరిచేదైతే కాదు. మీరు రేపటి రోజున మాకు కుదరలేదు అనుకుంటే ఖచ్చితంగా మరొక రోజు 11 గంటల 11 నిమిషాలకైనా సరే మీరు ఒక కోరికని కోరుకొని చూడండి. ఖచ్చితంగా ఆ కోరిక అనేది తీరకపోతే అప్పుడు మళ్ళీ మీరే కామెంట్లలో కామెంట్ చేస్తారు, నా కోరిక తీరింది, ఈ సమయం అనేది ఎంతో అద్భుతమైనది, ఈ భూప్రపంచం మీద ఈ సమయానికి ఉన్నటువంటి శక్తి అనేది ఎంతో గొప్పది అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారు. ఎందుకు అంటే మనకి ఈ 11 గంటలు 11 నిమిషాలు అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి సంఖ్యాశాస్త్ర పరంగా కూడా ఎంతోమంది శాస్త్రీయ పరంగా కూడా మన పండితులు కూడా ఒక అద్భుతమైనటువంటి సంఖ్యా సమయం అని కూడా తెలియచేస్తూ ఉన్నారు. రేపటి రోజున ప్రతి ఒక్కరూ కూడా దీనిని వినియోగించుకొని మీ కోరికలను తీర్చుకోవటానికి, ఈ అనంత కోటి విశ్వానికి మీ కోరికలను తెలియచేయటానికి అద్భుతమైనటువంటి సమయం. All is well.